జయాపజయాలతో సంబంధం లేని ఫాలోయింగ్ చాలా తక్కువ మంది హీరోలకు మాత్రమే వస్తుంది. అందులో విజయ్ దేవరకొండ కూడా ఉన్నాడు. ఈయన హిట్లు కొట్టి అర్ధ శతాబ్దం దాటిపోయింది. అయినా కూడా విజయ్తో సినిమాలు చేయడానికి నిర్మాతలు రెడీగా ఉంటారు. ఆయన సినిమా ఎప్పుడు వచ్చినా చూడడానికి అభిమానులు కూడా సిద్ధంగానే ఉంటారు. సోషల్ మీడియాలో కూడా ఎప్పటికప్పుడు యాక్టివ్గా ఉండే హీరో విజయ్. ముఖ్యంగా పిఆర్ విషయంలో తెలుగులో చాలా మంది కంటే దూసుకుపోతున్నాడు రౌడీ బాయ్. ఇదిలా ఉంటే తాజాగా ఆయన హాస్పిటల్లో అడ్మిట్ అయ్యాడు అనే విషయం తెలుసుకొని అభిమానులు కంగారు పడుతున్నారు. మా హీరోకి ఏమైంది, ఎందుకు ఆయన ఆసుపత్రిలో జాయిన్ అయ్యాడు చెప్పండి అంటూ సోషల్ మీడియాలో కనిపించిన ప్రతి ఒక్కరిని అడుగుతున్నారు. విజయ్ డెంగ్యూతో బాధపడుతున్నాడు. వెదర్ చేంజ్ అవ్వడం, దోమలు కూడా ఎక్కువగా ఉండడంతో విజయ్ దేవరకొండ డెంగ్యూ బారిన పడ్డట్టు వైద్యులు తెలిపారు. ఆయనకు వారం రోజుల పాటు రెస్ట్ అవసరమని అందుకే హాస్పిటల్లో అడ్మిట్ అయ్యాడు అంటున్నారు. ప్రస్తుతం విజయ్ పరిస్థితి నిలకడగానే ఉంది. మామూలు వైరల్ ఫీవర్ అయితే ఇంట్లో కూర్చుని తగ్గించుకోవచ్చు, కానీ డెంగ్యూ కావడంతో రిస్క్ తీసుకోవడం అనవసరం అంటున్నారు వైద్యులు. అందుకే వాళ్ళ సలహా మేరకు వెళ్లి హాస్పిటల్లో అడ్మిట్ అయ్యాడు విజయ్ దేవరకొండ. 2 రోజులు వాళ్ళ ఆధ్వర్యంలో ఉన్న తర్వాత ఇంటికి రాబోతున్నాడు. ప్రస్తుతం అందుతున్న సమాచారం ప్రకారం జూలై 20 వరకు ఆయన ఆసుపత్రిలోనే ఉండబోతున్నారు. ఇంకో 10 రోజుల్లో సినిమా రిలీజ్ ఉండగా విజయ్కు ఈ సమయంలోనే ఇలా అవ్వడం ఫ్యాన్స్ను మరింత బాధ పెడుతోంది. మామూలుగా తన సినిమాలో ప్రమోషన్స్ కోసం బాగా గట్టిగా తిరుగుతుంటాడు విజయ్. ఈసారి అది కనిపించకపోవచ్చు. డెంగ్యూ నుంచి కోలుకున్న తర్వాత కూడా వారం రోజుల పాటు చాలా జాగ్రత్తగా ఉండాలి. లేదంటే మళ్ళీ అది తిరగబెట్టే ప్రమాదం లేకపోదు. అందుకే కేవలం ఇంటర్వ్యూల రూపంలోనే అభిమానుల ముందుకు రానున్నాడు విజయ్. ప్రీ రిలీజ్ ఈవెంట్లో కూడా దర్శనమివ్వనున్నాడు. గత సినిమాలకు చేసినంత యాక్టివ్గా కింగ్డమ్ సినిమాకు కనిపించడం లేదు విజయ్. దానికి ఆయన ఆరోగ్యం సహకరించకపోవడం కూడా ఒక ప్రధాన కారణమే. ఏదేమైనా జూలై 31న కింగ్డమ్ ప్రేక్షకుల ముందుకు రానుంది. ఇది ఖచ్చితంగా అభిమానులతో పాటు సాధారణ ప్రేక్షకులకు కూడా బాగా అలరిస్తుందని నమ్ముతున్నారు విజయ్ దేవరకొండ. 6 ఏళ్లుగా విజయం లేని ఈయన ఈ సినిమాతో బాక్సాఫీస్ బద్దలు కొడతాడు అని బల్లగుద్ది చెప్తున్నాడు నిర్మాత నాగవంశి. మరి వాళ్ళ నమ్మకం ఎంతవరకు నిజమవుతుంది అనేది చూడాలి. అలాగే విజయ్ దేవరకొండ కూడా త్వరగా కోలుకోవాలని అభిమానులు కోరుకుంటున్నారు.